Hello friends, almost Vinayaka Chavithi దాటి ఐదు రోజులు అయిపోతుంది. చాలామంది అదే రోజు నిమజ్జనం చేస్తారు, చాలామంది మూడు రోజులు, ఐదు రోజులు, ఇంకా ఏడు ఇరవై ఒకటి అని చెప్పి వాళ్ళ వాళ్ళ సౌకర్యానికి తగినట్టుగా నిమజ్జనం చేస్తుంటారు. మేము నిమజ్జనం చేద్దామని డిసైడ్ అయ్యాము. ఇంకా మా వాడేమో వాడే మిద్దెక్కి అక్కడ మా గార్డెన్ అంటే టెర్రస్ గార్డెన్లో ఉండే ఫ్లవర్స్ని తీసుకొచ్చి డెకరేషన్ కోసం కట్ చేసి మాకు హెల్ప్ అయితే చాలా బాగా చేశాడు. ఇంకా ఈ గణేష్ నిమజ్జనం కోసం మొత్తం రోడ్స్ అంతా కూడా ఈవినింగ్ నుంచి చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. చెన్నైలో అయితే ఇది పరిస్థితి, మరి మీ మీ ఏరియాస్లో ఎలా ఉందో తెలియట్లేదు. అయినంత వరకు గణేష్ నిమజ్జన డేస్లో కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వడం బెటరు. ఎందుకంటే ఖచ్చితంగా లారీస్ అన్నిట్లో భారీ విగ్రహాలు తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి కొంచెం ట్రాఫిక్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దానికి తగినట్టుగా ప్లాన్ చేసుకోండి. ఇంకా మేము మా బంగారం అయితే పూలు మొత్తం అలా తీసుకొచ్చి ఇంకా గణేష్కి ఇంట్లో పూజ చేసి నైవేద్యం పెట్టి నిమజ్జనం చేయడానికి బాక్స్ రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మేమైతే మోస్ట్లీ కలర్స్ ఏది వాడము, ఓన్లీ ప్లెయిన్ గణేష్ని వాడతాం కాబట్టి ఎకో ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇంకా నిమజ్జనం చేసిన తర్వాత మట్టి ఏదైతే ఉంటుందో దాన్ని మా టెర్రస్ గార్డెన్లోనే యూస్ చేసుకుంటాం. సో స్వామివారికి పూజ చేసి వీడ్కోలు పలికే సమయం. అంటే తీసుకొచ్చి బుజ్జి బుజ్జిగా చూసి ముద్దు ముద్దుగా స్వామివారిని అలా తెచ్చుకొని మళ్ళీ నిమజ్జనం చేయడం కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ మేబీ తనకి అదే హ్యాపీనెస్ ఏమో, అంటే ఇన్ని కాలాలుగా అందరూ పాటిస్తున్నారు కదా, ఏమో తెలీదు, దీని వెనుకున్న రీజన్స్ ఏంటో కూడా తెలీదు. బట్ ఈ ఫెస్టివల్ అంటే ఇలా సెలబ్రేట్ చేయాలి అని ఒకటి ఉంది కదా, ఇప్పుడు రాను రాను సిటీస్లో అవన్నీ తగ్గిపోతున్నాయి. సో వీలైనంత వరకు ఫెస్టివల్స్ అన్నీ పాటించండి. అయినంత వరకు మరీ మీరు స్ట్రిక్ట్గా అలా అన్నీ పాటించాలని లేదు, ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ రాబోయే తరాలకి ఫెస్టివల్ పండగ అంటే ఏంటి అని తెలియకుండా పోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి సిటీలో అయితే. సో అలా కాకుండా వాళ్ళకి ఈ పండగ అయితే ఈ స్వామికి పూజ చేస్తాం అని ఆ రీజన్ అయినా వాళ్ళకి తెలుస్తుందేమో కదా. సో అయినంత వరకు మీ స్తోమతకి సింపుల్గా అయినా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోండి.